దసరా పండుగ అయిపోయిందంటే పండుగ సీజన్ అయిపోయిందని చాలామంది అనుకుంటారు. కానీ మీకు తెలుసా, దసరా పూర్తయిన తరువాత నుండి దీపావళి వరకు వచ్చే పదిహేను రోజులు నిజానికి శుభ సమయంగా పరిగణించబడ్డాయి. ఈ సమయంలో చేసే ఆచారాలు, పూజలు మన ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయం తీసుకువస్తాయని పురాణాలు చెప్తున్నాయి. మరి ఆ ప్రత్యేకమైన రహస్యాలు ఏమిటి? ఇవాళ మనం ఆ మర్మాన్ని తెలుసుకుందాం. Welcome to my channel Sri matha devotional. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయదశమి రోజున దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. ఆ విజయానికి గుర్తుగా విజయదశమి పూజ ప్రతి దుర్గాదేవి పూజ చేస్తారు.
ఇంట్లో.
మన జీవితాల్లో కూడా విజయాలు ప్రసాదించమని కోరుతూ ప్రత్యేకంగా ఈ రోజున ఆయుధ పూజ కూడా చేస్తారు. ఆయుధ పూజలో వాడిన వస్తువులు తిరిగి గౌరవంగా సేద్యం లేదా పనిలో వాడడం మొదలు పెట్టాలి. ఇలా చేస్తే సాధనాలపై దేవి ఆశీర్వాదం శాశ్వతంగా ఉంటుందని విశ్వాసం. అయితే దసరాకి దీపావళికి కనెక్షన్ ఏంటండి అంటే చెప్తాను. పురాణాల ప్రకారం దేవి పూజ నుంచి లక్ష్మీదేవి పూజకు మార్పు ఈ సమయానికే జరుగుతుంది. దసరా తరువాత వచ్చే రోజులు సంపద, శుభలక్ష్మి, సౌభాగ్యంని ఆకర్షించడానికి ముఖ్యమైనవి. ఈ సమయంలో కొన్ని ఆచారాలు తప్పనిసరిగా చేయాలి. అందులో మొట్టమొదటిది ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేయాలి. దీపావళి వరకు ప్రతి ఇంట్లో ఐదు నూనె దీపాలు వెలిగిస్తే పాపాలు తొలగిపోతాయని చెబుతారు. రెండవది తులసివనం పూజ. దసరా తరువాత తులసి పూజ ప్రత్యేకంగా చేస్తే ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మూడవది ధనలక్ష్మి యాగం. ఈ కాలంలో లక్ష్మీదేవికి ఒక చిన్న కొలుపు లేదా పసుపు, కుంకుమ, గంధం సమర్పిస్తే ఐశ్వర్యం వస్తుందని విశ్వాసం ఉంది. పురాణ రహస్యాల ప్రకారం దుర్గాదేవి శక్తి శుద్ధి చేసిన తరువాత దానిని నిలబెట్టడానికి లక్ష్మీదేవి ఆరాధన అవసరం. దీపావళి వరకు చేసే ప్రతి దీపారాధన మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తుంది. అంతేకాదు, సైన్స్ పరంగా చూస్తే ఈ కాలం మానసిక శాంతి ప్లస్ ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దీపారాధన చేయడం వలన ఇంట్లో వాతావరణం పాజిటివ్ అవుతుంది. తులసి పూజ వలన గాలి శుభ్రపడి శ్వాస సంబంధమైన వ్యాధులు తగ్గుతాయి. అందుకే దసరా అయిపోయింది అనగానే పండుగ అయిపోయిందని కాదు, నిజానికి అక్కడి నుంచే సంపద, శుభం, ఆరోగ్యం కోసం ప్రత్యేక పండుగలు మొదలవుతాయి. దసరా నుండి దీపావళి వరకు చేసే ఈ చిన్న చిన్న ఆచారాలు మన ఇంట్లోకి శాంతి, ఐశ్వర్యం, విజయంని శాశ్వతంగా ఆహ్వానిస్తాయి. మీరు కూడా ఈ ఆచారాలు పాటిస్తే దేవి ఆశీర్వాదం ఎప్పుడు మీతో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పురాణ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. లక్ష్మీ దుర్గా అమ్మవారి కటాక్షం ఎప్పుడు మీ ఇంటి వరకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.